నా విజయవాడ సిటీ నగర పోలీస్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు helmet without helmet driving, speed driving, without licence, minor driving ఇలాంటి వాటి మీద ఈరోజు డ్రైవ్ పెట్టడం జరిగింది. తల భాగం అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. పడి ఏదైనా దెబ్బలు, కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలినా పర్వాలేదు, రికవరీ అయిపోతారు. కానీ తలకి ఇంజురీ అయితే మాత్రం మన చాలా లైఫ్ పోయే ప్రమాదాలు చాలా ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఒక కుటుంబం రోడ్డున బారి పడుతుంది. అసలు జరగకుండా ఉండాలంటే కూడా ప్రతి ఒక్కళ్ళు కూడాను హెల్మెట్ మీద అవగాహన కలిగి అసలు ఎందుకు మనం హెల్మెట్ని ధరించాలి, హెల్మెట్ ధరిస్తే ఏమవుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మన కుటుంబం యొక్క మొత్తం కుటుంబం పెద్ద పోతే ఆ కుటుంబం రోడ్డు బారి పడిపోతుంది. కాబట్టి మనం ఇలాంటి ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేసి ఆ, కొంచెం బాధ్యత కల్పిస్తే కనుక ఆ కుటుంబంని కాపాడిన వాళ్ళం అవుతాము. అందుకని చెప్పి ఆ, దీని మీద ఎక్కువ శ్రద్ధ చూపించడం జరుగుతుంది. మనల్ని ఎంతగా ప్రొటెక్ట్ చేస్తుంది, దాన్ని మనం తీసుకున్న చిన్న జాగ్రత్త మనల్ని మన కుటుంబాన్ని ఎంత విధి ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించుకోవాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. అంటే ఏ విధంగా అంటే హెల్మెట్ అనేది బండికి సపరేట్ పార్ట్ అని కాకుండా helmet is also a part of vehicle అని ఆ విధంగా మనం మైండ్ సెట్ కనుక మార్చుకొని బండి తీసిన వెంటనే బెండ్ బండికి అటాచ్డ్ హెల్మెట్ అనేది మనం గుర్తించుకుంటే కనుక హెల్మెట్తో ఉండే ఇన్కన్వీనియన్స్ కానీ హెల్మెట్ లేకుండా వెళ్ళాలి అనే ఉద్దేశం అసలు రాదు. కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి అని మనకు మనమే ఎంకరేజ్, సెల్ఫ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అది. కాబట్టి vehicle and helmet both are one and the same, రెండు డిఫరెంట్ పార్ట్స్ కాదు. కాబట్టి దీని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా ధరించి వాళ్ళు వాళ్ళ లైఫ్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ అలాగే ట్రాఫిక్ రూల్స్ని పాటించడం వల్ల వాళ్ళు కాకుండా పక్కనున్న వాహనదారులు కూడా ప్రొటెక్ట్ కాబడతారు. ఇది ఇండైరెక్ట్గా ఎదుటి వాళ్ళ కోసం కూడా ఆలోచించిన వాళ్ళు అవుతారు. మొత్తం మీద ట్రాఫిక్ రూల్స్ అనేది ఎవరికో పోలీస్ వాళ్ళకో ఇంకెవరికో అని కాదు, ప్రతి ఒక్కరు పౌరులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి మనం మనం పెట్టుకున్న రూల్స్ కాబట్టి మనమే పాటించాలి, ఇంకెవరో పాటించడం కాదు. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉంటాము, మీరు హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ప్రమాదకరమైన సిచ్యువేషన్స్ లేకుండా.